కోవూరు పట్టణంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు వైసీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. నిన్నటి దినం మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్, ఉప ఎంపీపీ శివుని నరసింహులు రెడ్డి, చిరంజీవి శ్రీనివాసులు, ఎంపీటీసీ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు నియోజకవర్గ బ్లాక్ డేగా ఈరోజు మేము తీసుకున్నాం. అయినా కూడా ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రియతమ నేత రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన వేడుకలు నిర్వహించాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహానేత, ఎంతోమందికి ఎంతోమంది గుండె చప్పుడు ఆరోగ్యశ్రీ కింద తెచ్చి ఎంతోమందికి గుండె ఆపరేషన్ చేయించిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. జలయజ్ఞం కింద రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశించిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. ఆయన తెచ్చిన వన్ not eight అయితే ఏమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి పనులు ఈ రోజుకి కూడా ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో కూడా ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన సంక్షేమాలు కొనసాగిస్తున్నారంటే ఆయన మీద ప్రజలు ఎంత ప్రేమ చూపిస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి నేతకి ఈరోజు మేము జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్నటి రోజున మా ప్రియతమ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద, వారి కుటుంబం మీద దాడి జరగడం చాలా బాధాకరం. మేమందరం ఆ కుటుంబానికి నిన్న రాత్రి పది గంటలకి వెళ్ళడం జరిగింది. వెళ్తే మాజీ మంత్రివర్యులు, నెల్లూరు జిల్లా ప్రియతమ నేత నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి చూసిన తర్వాత మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ చెలించిపోయారు. ఒక మూలకి ఆమెని నెట్టేసి అతి కిరాతకంగా ఇంట్లో ఒక్క సామాను కూడా లేకుండా ఆయన జ్ఞాపకాల్ని రోజు ఆమె చూసుకొని ఆనందపడే వ్యక్తిని ఈరోజు ఆ జ్ఞాపకాలన్నీ ఏమీ లేకుండా చెరిపేశారు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇట్లాంటి చర్యలు తప్పు. రాజకీయాన్ని రాజకీయంగా చేయాలే కానీ, విమర్శని విమర్శనే చేయాలే కానీ ఈ విధంగా రాజకీయం చేయడం మాత్రం చాలా దురదృష్టకరం. ఇది ప్రోత్సహించే వ్యక్తులు కూడా రాజకీయాలకి పనికి రారని నేను మళ్ళీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ప్రజల గుండెల్లో ఎల్లవేళ ఎప్పుడు కూడా గుర్తుంటాయి. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసి ప్రజలకు ఏం కావాలని చేసి కనుక్కొని తర్వాత ఏ అందుబాటులో కావాలని అన్ని కూడా కొనసాగించిన వ్యక్తి డాక్టర్ రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వన్ not eight అంటే ఒక మనిషికి బాగలేకుండా ఒక యాక్సిడెంట్ జరిగినా ఏదో కారు వచ్చో ఏదో ఆటో వచ్చో తీసుకుపోయే గంటలు పట్టే టైంలో వన్ not eight ప్రవేశపెట్టాడు. వన్ not eight phone చేయగానే పది నిమిషాల్లోనే ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ఏ ఆపదైనా కూడా వచ్చి తీసుకుపోయే పరిస్థితుల్లో ఆయన ఏర్పాటు చేసిన వన్ not eight. తర్వాత పిల్లలకి ఫీజులు, ఉచిత విద్య, అటు చెప్పుకుంటా పోతే రాజశేఖర్ చనిపోయినా ఆయన ఆశయాలు కొనసాగ కొనసాగాలని అని ఎలవేళ. ఆయన.